హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. thotakura fry. thotakura fry నేనైతే ఈ విధంగా చేస్తాను. మీరు కూడా ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందైతే మనం రెసిపీలోకి అయితే వెళ్దాము. ముందుగా నేనైతే తోటకూరనైతే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే గిల్లానండి. సో గిల్లేసి పెట్టుకొని ఒక బౌల్లో అయితే వేస్తున్నాను. సో ఈ విధంగా మనం ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని వాష్ అయితే చేస్తున్నానండి. సో 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి మనము. సో డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో నేనైతే సాల్ట్ వేసి 2 టైమ్స్ అయితే వాష్ చేస్తున్నాను. సో ఈ విధంగా వాష్ చేసుకోవడం వల్ల ఆకుకూరల మీద ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ కానీ ఇంకేమైనా కానీ మనకి తొలగిపోతాయి. సో ఈ విధంగా మనమైతే వాష్ చేసుకొని ఓ 5 మినిట్స్ పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నట్లయితే మనకు ఫ్రై అనేది ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈ విధంగా చేస్తాను. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం కడుక్కోవాలి. కడుక్కొని 5 మినిట్స్ అయితే ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకోవాలి. కర్రీ అయితే అవసరం లేదు, బట్ మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి 5 మినిట్స్ అలా వాటర్ అనేవి లేకుండా మనం ఆరబెట్టుకోవాలి. సో నేనైతే నెక్స్ట్ పోపు అయితే చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనమైతే పోపు చేసుకోవాలి. సో పోపు చేసుకొని వేడయ్యాక మనము ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను వీడియోలో చెప్తాను. నేనైతే ఫస్ట్ ఆనియన్ అయితే తీసుకున్నాను. పోపు వేడి కాగానే ఈ విధంగా అయితే మనం ఆనియన్ తీసుకొని వేసుకోవాలి. వేసుకొని అవి గోధుమ రంగులోకి వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై అనేది చేసుకోవాలి. ఆనియన్స్ని చేసుకున్న తర్వాత మనము నెక్స్ట్ పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యూజ్ చేయను అంటే నేనైతే పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. సో పచ్చిమిర్చి అయితేనే బాగుంటుంది టేస్ట్ ఫ్రైకి. సో అలా అనేసి నేనైతే పచ్చిమిర్చి తీసుకున్నాను. సో నెక్స్ట్ పచ్చిమిర్చి తీసుకుని అవి కూడా కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వెల్లుల్లి తీసుకోవాలి. 4-5 వెల్లుల్లి అయితే తీసుకొని రోట్లో కచ్చా పచ్చగా దంచుకోవాలండి. సో ఆ విధంగా కచ్చా పచ్చగా దంచుకొని మన పోపులో యాడ్ చేసుకోవాలి. సో అవి కూడా ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఆరబెట్టుకున్నటువంటి తోటకూరను కూడా వేసేసి బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇందులో మనం వాటర్ యాడ్ చేయము కాబట్టి సో ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువనే పడుతుంది. సో నెక్స్ట్ అయితే మనం తోటకూర వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. సో నేనైతే తోటకూర యాడ్ చేశాను. వేసుకొని తోటకూర కూడా ఫ్రై చేయడం జరుగుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మనకు అడుగంటిపోతూ ఉంటుంది కదా. సో మీడియం ఫ్లేమ్లో అయితేనే మనకి కర్రీ అనేది ఈవెన్గా మంచి మాడిపోకుండా వస్తుందన్నమాట. సో నెక్స్ట్ నేనైతే పసుపు అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా మనం పసుపు తీసుకొని కాస్త అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక ఫ్యూ మినిట్స్ పాటు అయితే అలా ఉడకనివ్వాలని. సో అలా కాస్త అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే ధనియా పౌడర్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంగువ కానీ వేసుకోవాలి. సో నేనైతే కలుపుతూ ఉన్నాను. ఆ తోటకూర అనేది ఫ్రై అడుగంటిపోకుండా ఫ్రై కావడం కోసం అలా కలుపుతూ ఉండాలి మనం. సో నెక్స్ట్ నేను ధనియా పౌడర్ తీసుకున్నాను. ధనియా పౌడర్ తీసుకొని నెక్స్ట్ ఇంగువ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కాస్త అలా కలుపుకోవాలి. సో నేను ధనియా పౌడర్ ఇంగువ తీసుకొని మళ్ళీ కలపడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనం ఈవెన్గా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. సో తోటకూర తినడం వల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి కాబట్టి మనం తోటకూర అని మన డైట్లో చేర్చుకున్నట్లయితే చాలా యూజెస్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ నేనైతే కాస్త అలా ఉడికిన తర్వాత మనం ఇందులోకి కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మ్యాక్సిమం మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఆయిల్ కూడా మనకి పైకి తేలుతూ ఉంటుంది కర్రీ రెడీ అయితే. సో ఈ విధంగా మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే అర టీ స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేసానండి. సో ఈ విధంగా మనం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మనం అల్లం పేస్ట్ అనేది మనం స్టార్టింగే వేయొచ్చు, కానీ సో మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కడాయికి అనేది అంటుకుపోతుంది కాబట్టి 5 మినిట్స్ ముందు మనం దించుతాం అనేటప్పుడు మనం అల్లం పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ 5 మినిట్స్లో అల్లం పేస్ట్ అనేది అందులో కర్రీలో ఈవెన్గా కలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. కరివేపాకు కొత్తిమీర వేసి అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకొని కాస్త ఫ్యూ మినిట్స్ అలా ఉంచి ఫ్రై చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ఎమ్మీ ఎమ్మీ thotakura fry ready అయిపోతుందండి. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసినట్లయితే. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అంటే ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you all.